అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా ప్రియసఖి 78వ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. పోనీ అన్న, ఎందుకే అరవడం, ఒక్కసారి వాడి పనేదో చూసుకొస్తే గీడి నుంచి పోవచ్చు, అట్లా కాదని మొండికేస్తే నీ అంగే ఖరాబ్ చేయగల చూసుకో అనేసరికి అంష్ వాళ్ళ మాటలు ఎక్కడ నిజం చేస్తాడో అని భయపడిపోయి వాడిని కిందకు దించాడు. అలా దించడమే ఆలస్యం, ఇంకా ఎక్కడ ఎక్కువ రిస్క్ తీసుకోవడం మంచిది కాదని అనుకుంటూ వాళ్ళకి దూరంగా వాష్రూమ్ వైపు వెళ్తున్నట్టుగా వెళ్ళి టక్కున దారి మళ్లించి మెట్ల వైపు పరుగులు తీశాడు అంష్. మెట్లెక్కి 4th ఫ్లోర్లో ఉన్న వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళిపోవాలని, అప్పటిదాకా వాడు వాష్రూమ్కి వెళ్ళొచ్చేస్తాడు అనుకుని కేర్లెస్గా నుంచున్న పెద్ద తలకాయ అండ్ గ్యాంగ్ అంతా అంష్ అలా పైకి వెళ్ళిపోవడానికి ప్రయత్నించడం చూసి షాక్ అవుతూ ఆ పెద్ద తలకాయ మాత్రం రే వాడు పారిపోతున్నాడు పట్టుకోండిరా అంటూ అంష్ దగ్గరికి పరిగెత్తాడు. అతని మాటలతో తేరుకున్న మిగతా రౌడీలు కూడా ఫాస్ట్గా అంష్ దగ్గరికి పరిగెత్తారు. కానీ అప్పటికే వీళ్ళ నుంచి ఎస్కేప్ అవ్వాలని డిసైడ్ అయ్యి ఉన్న అంష్ ఫాస్ట్గా వాళ్ళకి దొరకకుండా పైకి పరిగెత్తాడు. అయినా కూడా మేము గివప్ ఇవ్వము అని అన్నట్లుగా ఆ రౌడీలు కూడా ఫాస్ట్గా అంష్ వెంట పరిగెత్తి చివరి మెట్టులో ఉండగా వాణ్ణి పట్టేసుకున్నాడు ఒక రౌడీ. వాడిని అలా పట్టుకోగానే అతని చేతుల్లో గిలగిలలాడుతూ ఉన్న అంష్, ఏయ్ నన్ను వదలరా, మా నాన్న కనుక ఇలా చూశాడంటే ఇప్పుడు నిన్ను మీ అందరినీ కొట్టేస్తాడు అంటూ నాన్న హెల్ప్ మీ అని గట్టిగా అరవడం మొదలుపెట్టాడు అంష్. అంష్ కిందకి వెళ్ళడం కానీ ఇలా రౌడీలు తమని వెంబడిస్తున్నారని కానీ ఏమాత్రం ఐడియా లేని సూర్య అండ్ మిగతా ఫ్యామిలీ అంతా ఫుల్ షాపింగ్ హడావిడిలో ఉండడంతో వాళ్ళకి ఎవరికీ అంష్ అరుపులు వినపడలేదు. అంష్ అలా అరవడంతో సూర్య ఎక్కడ వచ్చేస్తాడో అన్న టెన్షన్తో వాడి నోటిని తన చేత్తో మూసేసి కిందకు వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగాడు ఆ రౌడీ. వాడు తన నోటిని మూసేయగానే ఇక తను దొరికిపోయానని అర్థమైపోయి వెంటనే తన పాకెట్లో వేసుకున్న బాల్స్ని తీసి అతని కళ్ళల్లో ముక్కులోకి వెళ్ళేలా కొట్టడంతో ఊపిరి తీసుకోవడానికి కూడా కష్టమై టక్కున అంష్ని కిందకు దించేశాడు ఆ రౌడీ. అలా వాడు వదలగానే మళ్ళీ వెనక్కి తిరిగి నాన్న నాన్న అని అరుస్తూ పైకి పరిగెత్తాడు అంష్. ఈసారి వాడి అరుపులు సూర్య చెవులు చేరడంతో ఇదేంటి అంష్ పిలుస్తున్నట్టుగా ఉంది అని అనుకుంటూ శివరాం గారితో మాట్లాడుతూ ఉన్న సూర్య వెనక్కి తిరిగి చూసేసరికి ఆ అరుపులు వినపడిన చోటుకే చూస్తాడు. కానీ అప్పటికే ఆ పెద్ద తలకాయ ఫాస్ట్గా అంష్ దగ్గరికి వచ్చి అంష్ని పట్టుకొని వాడి నోటిని మూసేసి అక్కడే గ్లాస్ డోర్ పక్కనే ఉన్న మానిక్విన్స్ వెనుక కూర్చుండిపోయాడు. ఆ మానిక్విన్స్కి పెద్ద పెద్ద లెహంగాలు వేసి ఉండడంతో గ్లాస్ డోరే అయినా వాటి వెనుక ఉన్న అంష్ కానీ రౌడీ కానీ సూర్య కంటపడలేదు. తను అటు ఇటు చూసినా అక్కడ ఎవరూ కనపడకపోవడంతో తనే భ్రమపడ్డాడేమో అనుకున్న సూర్య అప్పుడే క్రాంతికి శారీస్ సెలెక్ట్ చేసి వీళ్ళ దగ్గరికి వస్తున్న శ్లోక్ని చూసి, శ్లోక్ అంష్ మీతో ఉన్నాడా అని అడిగాడు. లేదు సూర్య, ఇందాక ప్లే జోన్కి వెళ్ళడం నేను చూసా. సరేలే ఇక్కడ వాడికి బోర్ కొడుతుందేమో కాసేపు ఆడుకుంటాడని వదిలేసా, వెళ్ళి తీసుకురానా అన్నాడు శ్లోక్. అవును, ఓకే ఓకే వద్దులే, వీళ్ళ షాపింగ్ పూర్తయ్యే వరకు ఆడుకొని అని సూర్య అనడంతో మళ్ళీ అటు తిరిగి శివరాం గారితో మాటల్లో పడిపోయారు సూర్య శ్లోక్లు. గ్లాస్ డోర్ నుంచి లోపలికి చూస్తూ సూర్యని అబ్జర్వ్ చేస్తూ ఉన్న ఆ పెద్ద తలకాయి అతను అటువైపుకు రాగానే ఒక నిమిషం కూడా ఆలస్యం చేయకుండా అంష్ నోటి మీద చెయ్యాలని అది పెట్టి ఫాస్ట్గా లిఫ్ట్ దగ్గరికి పరిగెత్తితే అమ్మయ్య క్షణంలో మనం మిస్ అయిపోయాం, లేదంటే ఇప్పుడు కనుక ఈ పొరడు వాళ్ళయ్య తానికి పోయి మా గురించి చెప్తే గీడ్నే బొందబెట్టేవాడు ఆ సూర్య అని అనుకుంటూ వాళ్ళలో వాళ్ళే ఆ పెద్ద తలకాయ వెనకాలే వెళ్ళి లిఫ్ట్ బటన్ని ప్రెస్ చేశారు. మిగతా రౌడీ గ్యాంగ్ అంతా కూడా లిఫ్ట్ ఎక్కేశారు. వాళ్ళు ఎక్కగానే లిఫ్ట్గా సెల్లార్లోని పార్కింగ్ దగ్గరికి వెళ్ళేలాగా బటన్ ప్రెస్ చేసేశాడు ఆ పెద్ద తలకాయ. అలా లిఫ్ట్ సెల్లార్లోకి వెళ్ళేదాకా అంశు నోటిని తన చేత్తోనే గట్టిగా అదిమి పట్టుకున్నాడు వాడు. మధ్యలో అంశు అరిస్తే ప్రమాదమని లిఫ్ట్ సెల్లార్లో ఆగగానే ఆ పెద్ద తలకాయ అంశును అలాగే పట్టుకుని తమ కార్ దగ్గరికి పరుగులు తీస్తే మిగతా రౌడీల్లో ఒకడు ఫాస్ట్గా వెళ్ళి కార్ అన్లాక్ చేసి అందరూ ఎక్కగానే రయ్యమని కార్ని మిస్టర్ ఎక్స్కి ఉన్న బంగ్లాకి పరుగులు పెట్టిస్తూనే అతనికి కాల్ చేసి అంశుని తీసుకొస్తున్న విషయం చేరవేశాడు రౌడీ. అప్పుడే షాపింగ్ కంప్లీట్ చేసుకుని సూర్య దగ్గరికి వచ్చిన ధన్వి సూర్య, శ్లోక్, శివరాం గారు ఒక చోట కూర్చొని ఉండడం చూసి అంశ్ సూర్య దగ్గర లేకపోవడంతో సూర్య గారు అంశ్ ఎక్కడా అంది కళ్ళతోనే వాడిని చుట్టుపక్కల ఉన్నాడేమో అని వెతుకుతూ. అది విని నవ్వుతూ ఆహా కంచు, ఇప్పటికి గుర్తొచ్చాడన్నమాట నా కొడుకు నీకు అన్నాడు సూర్య వెటకారంగా. అతని మాటల్లో వెటకారం అర్థమై మూతి తిప్పుకుంటూ అంత దెబ్బక్కర్లేదు కానీ వాడు ఎక్కడున్నాడో చెప్పండి అంది ధన్వి. ఆమె ఉడుక్కోవడం చూసి సూర్య నవ్వుకుంటూ కిడ్స్ జోన్లో ఆడుకుంటున్నాడట శ్లోక్ చెప్పాడు, వెళ్ళి తీసుకురా, నేను బిల్ పే చేసి వచ్చేస్తాను, ఇంకా ఇంటికి బయలుదేరదాం అందరం కూడా అని అన్నాడు సూర్య. హా ఓకే అని అంటూ ధన్వి తను షాపింగ్ బిల్స్ అన్నీ కూడా సూర్య చేతిలో పెట్టేసి కిడ్స్ జోన్ వైపు వెళ్ళింది. వెళ్తున్న ఆమెను చూసి నవ్వుకుంటూ బిల్లింగ్ కౌంటర్ వైపు అడుగులు వేశాడు సూర్య. కిడ్స్ జోన్కి వెళ్ళిన ధన్వికి అక్కడెక్కడా కూడా అంశ్ కనపడకపోవడంతో ఇదేంటి అంశ్ ఇక్కడే ఉన్నాడని కదా సూర్య గారు చెప్పారు, మరి వాడేమో ఎక్కడా కనపడటం లేదనుకుంటూ అంశ్ కన్నా ఎక్కడున్నావు త్వరగా రా, ఇంటికి వెళ్ళాలి, టైం అవుతోంది, లేట్ అవుతోందిరా అని అంటూ వాడి కోసం ఆ కిడ్స్ జోన్తో పాటుగా థర్డ్ ఫ్లోర్ మొత్తం కూడా వెతికేసింది సూర్య ధన్వి. ఎంతసేపటికి ఎంత వెతికినా కూడా అంశ్ జాడ కనపడకపోవడంతో తెలియని కంగారు మొదలైంది ధన్విలో. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా సూర్యగారు సూర్యగారు నరుస్తూ ఫోర్త్ ఫ్లోర్లో బిల్ కౌంటర్ దగ్గర ఉన్న సూర్య దగ్గరికి పరుగులు పెట్టింది. ఆమె అలా పరిగెడుతూ రావడం చూసిన ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా ఏమైందోనని కంగారుగా ధన్వి వెళ్ళిన వైపుకే పరిగెత్తారు. అప్పుడే బిల్ పే చేసి వెనక్కి తిరిగిన సూర్యకి ధన్వి తననే పిలుస్తూ పరిగెత్తుకు రావడం చూసి కంగారుగా ఆమెకి ఎదురు వెళ్ళి కంచు ఏమైంది, ఎందుకిలా టెన్షన్ పడుతున్నావు అని అడిగాడు. ఆమె మొహంలో ఆందోళన స్పష్టంగా కనిపిస్తూ ఉండడంతో పరిగెత్తడం వల్ల ఆయాసంతో వగరుస్తూ సూర్యగారు అంశ్ అంశ్ కనపడటం లేదు అని అంది అతని భుజాలు పట్టుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ. ఆమె నోట వింట ఆ మాట వినగానే తనలో కూడా కంగారు మొదలైంది. కానీ అదేమీ బయటకి కనపడనివ్వకుండా ఏంటి కంచు నువ్వనేది, అంశ్ కనపడకపోవడం ఏంటి, శ్లోక్ చూశాడట వాడు కిడ్స్ జోన్లో ఆడుకోవడం అన్నాడు సూర్య. అప్పుడే అక్కడికి వచ్చిన వాళ్ళ మాటలు విన్న మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అంతా అంశ్ కనపడటం లేదా అని టెన్షన్గా చూస్తూ ఉంటే శ్లోక్ మాత్రం ధన్వి దగ్గరకు వచ్చి అవును ధన్వి, అంశ్ అక్కడ పిల్లలతో ఆడుకోవడం నేను చూశాను, నువ్వు సరిగ్గా చూసుండవు, ఇక్కడే ఎక్కడో ఉండుంటాడు, నువ్వు అనవసరంగా కంగారు పడకు, నేను వెళ్ళి తీసుకొస్తానన్నాడు ఏడుస్తున్నామని సమాధానపరచాలని చూస్తూ. ఆ మాటలకి శ్లోక్ వైపు చూసి అయ్యో లేదు శ్లోక్, నేను మొత్తం వెతికాను, కిడ్స్ జోనే కాదు థర్డ్ ఫ్లోర్ మొత్తం కూడా వెతికాను, కానీ ఎక్కడా కూడా అంశ్ కనిపించలేదు అంటూ సూర్య వైపు తిరిగి అతని భుజాలు పట్టుకొని దీనంగా చూస్తూ నాకెందుకో భయంగా ఉంది సూర్య గారు అని ధన్వి అంటూ ఉండగానే సూర్య చేతిలోని ఫోన్ రింగ్ అవడంతో ఫోన్ స్క్రీన్ వైపు చూసిన అతనికి అదేదో అన్నోన్ నెంబర్ నుంచి కాల్ రావడంతో టెన్షన్లో ఉన్న తను వెంటనే ఆ కాల్ని కట్ చేసేశాడు. తను కట్ చేసినంత సమయం కూడా తీసుకోకుండా మళ్ళీ అదే నెంబర్ నుంచి తనకి కాల్ రావడంతో అనుమానంగా సూర్య ఈసారి ఆ కాల్ని లిఫ్ట్ చేశాడు. తన ఫోన్ని చెవి దగ్గర పెట్టుకున్నాడు. సూర్య కాల్ లిఫ్ట్ చేయగానే హాహాహా అని పెద్దగా నవ్వేస్తూ, ఏంటి సూర్య, నీ కొడుకు కనిపించట్లేదా అంటూ ఒక వినిపించింది ఒక మగ గొంతు. ఆ మాటలు వినగానే సూర్య పిడికిలి కోపంతో గట్టిగా బిగుసుకోగా అతని కళ్ళల్లో ఎర్రజీరలు అలుముకున్నాయి. ఉన్నట్టుండి సూర్యమొహం రౌద్రంగా మారిపోవడం చూసిన శ్లోక్లో అనుమానం మొదలవడంతో వెంటనే సూర్య చేతిలోని ఫోన్ లాక్కొని స్పీకర్ ఆన్ చేశాడు. ఏంటి సూర్య, నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మౌనంగా ఉన్నావేంటి? నీ ముద్దులకే కొడుకు కళ్ళ ముందు లేకపోయేసరికి మాట మూగబోయిందా ఏంటి అంటూ మళ్ళీ పెద్దగా నవ్వాడతను. ఈసారి ఆ మాటలు విన్న ఫ్యామిలీ మెంబర్స్ అంతటికీ అంష్ వాడే తీసుకువెళ్ళాడని అర్థమైపోయి అతని మీద పట్టరాని ఆవేశం మొదలైతే ధన్వికి మాత్రం ఆ గొంతు వినగానే గత జ్ఞాపకాలు ఫ్లాష్లా కళ్ళ ముందు కదులుతూ ఉంటే భయంతో గుండెల్లో వణుకు మొదలైంది. ఆ మాటలు వినగానే పెద్దగా అరుస్తూ, రేయ్, అనవసరంగా నన్ను గెలికి ఎప్పుడో ఉన్న నీ చావు తేదీని ముందుకు తెచ్చుకుంటున్నావు అన్నాడు సూర్య. అది విని మళ్ళీ నవ్వుతూ, హహా, మరీ అంత మిడిసిపడకు సూర్య, నువ్వు నన్ను అంత సులభంగా పట్టుకోగలనని అనుకుంటున్నావా? No never. నీకు వినపడేది వేరు, కనపడేది వేరు. వీటి వ్యత్యాసం నువ్వు తెలుసుకోవడానికి ఈ జన్మ సరిపోదు. ఎందుకంటే నువ్వు తెలుసుకునే లోపే నీ ప్రాణాలు, నీ కుటుంబ సభ్యుల ప్రాణాలు గాల్లో కలిపేస్తాను. నా ఈ మారణకాండాన్ని నీ కొడుకు దగ్గర నుంచే మొదలు పెడతాను అన్నాడు అతను. అది విని శ్లోక్ చేతిలో ఫోన్ లాక్కొని, రే, ఆ రేలు నేను ఏమరపాటుగా ఉన్నప్పుడు దొంగ దెబ్బ తీసి నా పెళ్ళాం బిడ్డల్ని దూరం చేసి గెలిచావు కదా అని ప్రతిసారి అదే జరుగుతుందనుకోకు. ఈసారి ఖచ్చితంగా నా చేతుల్లో ఓటమి చవి చూస్తావు, రాసి పెట్టుకో అన్నాడు సూర్య కూడా ఏమాత్రం తగ్గనట్టుగా. ఆ మాటలు విని చిన్నగా నవ్వుతూ, నీలోని ఓవర్ కాన్ఫిడెన్స్ చూస్తే నాకు చాలా జాలేస్తోంది సూర్య. అందుకే నీకు ఒక అవకాశం ఇద్దాం అనుకుంటున్నాను. ఇప్పటి నుంచి కరెక్ట్గా 5 గంటల సమయం నీకు ఇస్తాను. ఈ లోపు నీ కొడుకు ఎక్కడ ఉన్నాడో నువ్వు కనిపెడితే నీ కొడుకు నీకు ప్రాణాలతో దక్కుతాడు. కానీ నేను ఇచ్చిన 5 గంటలు దాటాక మాత్రం గడిచే ప్రతి నిమిషం నీ కొడుకు నీ చావు దగ్గరికి చేస్తుంది, గుర్తుపెట్టుకో. Your time starts now అని రాక్షసంగా నవ్వుతూ కాల్ని కట్ చేశాడు అతను. అతని పక్కనే ఉండి ఆ మాటలన్నీ విన్న మేఘన, నువ్వు ఏం చేయబోతున్నావు? అందరినీ చంపేస్తాను అని అంటున్నావేంటి? మనం అనుకున్నది జస్ట్ వాళ్ళని మళ్ళీ విడదీసి మునుపటిలా వాళ్ళని బాధ పెట్టడం వరకే కదా, మరి ఇదంతా ఏంటి అని అంది మేఘన ఒకంత ఆశ్చర్యంగా తనకు నుదుట పట్టిన చెమటలు తుడుచుకుంటూ భయంతో. మేఘన మాటలకు పెద్దగా నవ్వేస్తూ మళ్ళీ అంతలోనే కోపంగా ఆమె వైపు తిరిగి తన జుట్టు పట్టుకొని మొహంలో మొహం పెట్టి చూస్తూ, మనం కాదు కేవలం నువ్వు అనుకున్నావలా, నా ప్లాన్ మాత్రం మొదటి నుంచి ఇదే. నా బిజినెస్ లైఫ్ మొదలైన దగ్గర నుంచి ప్రతి అడుగులోనూ నాకు అడ్డొస్తూ నన్ను ఇలా ఏకాకిలా మిగిల్చిన ఆ కుటుంబాన్ని నామరూపాలు లేకుండా చేయడమే ధ్యేయంగా ఇన్నాళ్ళు బ్రతికాను. ఇప్పుడు ఇన్నేళ్లకి నాకు పగ తీర్చుకునే అవకాశం వచ్చింది. ఇది నా అదృష్టమో దురదృష్టమో కానీ నా శత్రువులంతా ఇప్పుడు ఒకే పంచన చేరి నాకు పని సులభతరం చేశారు అని నవ్వుతూ, నువ్వు కూడా కేవలం నా ఆట కోసం నేను వాడుకున్న పావు మాత్రమే అంటూ అక్కడే ఉన్న రౌడీలను పిలిచి మేఘనని వాళ్ళ మీదకి విసిరేస్తూ, దీన్ని తీసుకెళ్లి గదిలో వేసి లాక్ చేయండిరా, నా పని పూర్తయ్యేంత వరకు ఇది మాత్రం బయటికి రాకూడదు గుర్తుపెట్టుకోండి అంటూ పాకెట్లోని ఫోన్ని తీసుకుని అంశుని తీసుకొస్తున్న రౌడీలకు కాల్ చేసి తన ప్లాన్ గురించి చెప్తూ బయటికి వెళ్ళిపోయాడు మిస్టర్ ఎక్స్. అతని ఫోన్ కట్టవగానే ధన్వి ఏడుస్తూ అక్కడ చైర్లోనే కూలబడిపోతే లేడీస్ అందరూ కూడా ఆమె చుట్టూ చేరిపోయి అంశుకి ఏమీ కాదు, నువ్వు కంగారు పడకు అని అంటూ ఆమెని ఓదారుస్తూ ఉన్నారు. ఏదైతే జరగకూడదని తన చెల్లి ఇన్నాళ్ళు తన కుటుంబానికి దూరంగా ఉందో ఇప్పుడు అదే పరిస్థితి ఎదురయ్యేసరికి ఆమె పడుతున్న వేదనను చూసి తన కళ్ళు కూడా చెమర్చగా తడిచేరిన కళ్ళను తుడుచుకుంటూ కోపంగా సూర్య ముందుకి వచ్చి, ఇప్పటికైనా అర్థమైందా బావా, ఇవన్నీ చేస్తున్నది ఆదిత్యేనని? ఇందాకే నేను వాడిని నిలదీద్దాం అంటే నేను తొందరపడుతున్నాను అన్నావు, ఇప్పుడు చూసావా ఏమైందో అని. అదే ఇందాకే మనం వాడిని అక్కడే పట్టుకొని ఉంటే ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి వచ్చేదే కాదు కదా అన్నాడు చరణ్ అసహనంగా. అవును సూర్య, చరణ్ మాటలు వింటుంటే నాకు నిజమే అనిపిస్తోంది. ఇందాక టెండర్ ఆఫీస్ దగ్గర ఆదిత్య మాటలను బట్టి కొంచెం అర్థమైంది. ఇప్పుడు ఫోన్లో అతని వాయిస్ కూడా క్లియర్గా విన్నాం కదా, ఇంకా నీకు నమ్మకం ఎందుకు కుదరటం లేదు ఇవన్నీ చేస్తుంది ఆదిత్య అని అన్నాడు శ్లోక్. వీళ్ళ మాటలు విని తన కన్నీళ్ళను తుడుచుకుంటూ పైకి లేచి, అవును సూర్య గారు, నాకు కూడా ఎందుకో ఇప్పుడు ఆదిత్య ఇదంతా చేస్తున్నాడని అనిపిస్తోంది. ఎందుకంటే నన్ను నీకు దూరంగా వెళ్ళిపోమని బెదిరిస్తూ వచ్చిన ఆ ఫోన్ కాల్స్లో వినపడిన వాయిస్ కూడా ఇదే అని అంది ధన్వి కూడా. ఆమె మాటలు విని, చూసావా బావా, అమ్ములు కూడా అంత నమ్మకంగా చెప్తోంది, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు నువ్వు? టైం గడిచే కొద్దీ అవతల అంశు ప్రమాదంలో పడతాడు, ప్లీజ్ బావా పద, ఆదిత్య దగ్గరికి వెళ్ళి వాడికి తగిన బుద్ధి చెప్దామన్నాడు ఆవేశంగా. ఈలోగా మళ్ళీ సూర్యకి ఏదో కాల్ రావడంతో పక్కకెళ్ళి కాసేపు మాట్లాడాక ఏదో నిర్ణయానికి వచ్చిన వాడిలా వీళ్ళ దగ్గరికి వచ్చి, పదండి ఆదిత్య దగ్గరికి వెళ్దామంటూ మిహిర్ని చూసి, వీళ్ళందరినీ సేఫ్గా ఇంటికి తీసుకొని వెళ్ళు మిహిర్, మేము అంశుని తీసుకొని వస్తామంటూ చరణ్ శ్లోకులతో కలిసి ముందుకు వెళ్ళబోయాడు సూర్య. వెళ్తున్న సూర్య చేతిని పట్టుకొని ఆపుతూ, సూర్య గారు నేను కూడా మీతో వస్తానని ధన్వి. అది విని, వద్దు కంచు, ఈ సిచ్యువేషన్లో నువ్వు అక్కడికి రావడం కరెక్ట్ కాదేమో అంటున్న అతని మాటలను మధ్యలోనే ఆపేస్తూ, ప్లీజ్ సూర్య గారు నాకింకా మీరేం చెప్పొద్దు, నేను కూడా మీతో వస్తున్నాను అంతే అని అంటూ అతని చేతిని వదిలిపెట్టి వీళ్ళకంటే ముందుగానే తనే నడవడం ప్రారంభించింది ధన్వి. ఇక తను వినదు అని అర్థమైపోయి మిగతా వాళ్ళకి అందరికీ కూడా జాగ్రత్తలు చెప్పి ధన్విని తీసుకొని ఆదిత్య ఇంటికి బయలుదేరారు సూర్య, చరణ్, శ్లోక్లు. అరగంటలో కార్ ఆదిత్య ఇంటి ముందు ఆపి నలుగురు దిగి లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళి చూడగానే ఇల్లంతా కూడా సైలెంట్గా మనుషుల జాడ కానరాకుండా ఉండటం చూసి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఆదిత్య కోసం ఇల్లంతా కూడా వెతకడం మొదలుపెట్టారు. అలా వీళ్ళు ఒక రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే ఆ రూమ్ అంతా హాస్పిటల్ అట్మాస్ఫియర్తో ఫుల్ మెడికల్ ఎక్విప్మెంట్స్, మధ్యలో హాస్పిటల్ బెడ్, ఆ బెడ్ మీద ఆక్సిజన్ మాస్క్, ఒంటి నిండా ఏవో వైర్స్, చేతికి సెలైన్తో కళ్ళు మాత్రమే కదుపుతూ బాడీ మొత్తం ప్యారలైజ్డ్ అయినట్టుగా అచేతనంగా విక్కీ పడుకొని ఉంటే అతని చేతిని పట్టుకొని విక్కీ వైపు చూస్తూ మౌనంగా కూర్చొనున్నాడు ఆదిత్య. విక్కీని అలా చూడగానే ధన్వికి మళ్ళీ ఒక్కసారిగా విక్కీకి తనకి మధ్య జరిగిన సంఘటనలన్నీ గుర్తొస్తూ ఉంటే ఆఖరిగా తను కొట్టిన దెబ్బ వల్లే తను ఇలా అయిపోయాడని ఆదిత్య తనని నిందించడం గుర్తొచ్చి బాధగా తలదించుకుంది. అది చూసిన సూర్య ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకొని నో అన్నట్టుగా తల అడ్డంగా ఊపి ధన్వి కళ్ళు తుడిచి తనని పట్టుకొని లోపలికి వెళ్ళి విక్కీ బెడ్ ఎదురుగా నించున్నాడు. అప్పటిదాకా తనని చూసి బాధపడుతున్న అన్నం చూస్తూ ఉన్న విక్కీకి ఎవరో తన ఎదురుగా వచ్చినట్టుగా అనిపించడంతో కళ్ళు తిప్పి చూడగానే ఎదురుగా కనిపించిన ధన్విని చూసి అతని మనసులోని అపరాధ భావం కన్నీళ్లుగా మారి కళ్ళ వెంట కారడం మొదలైంది. ఎవరో వచ్చిన అలికిడికి తల తిప్పిన ఆదిత్య కూడా సడన్గా అక్కడికి వచ్చిన సూర్య ధన్వీలను చూసి మొదట షాక్ అయినా వెంటనే అతను తేరుకొని విక్కీ చేతులు వదిలి కోపంగా పైకి లేస్తూ మీరా, మీరెందుకు వచ్చారు ఇక్కడికి అన్నాడు. అసలే ఆదిత్య మీద కోపంగా ఉన్న చరణ్కి ఇప్పుడు అతను అలా అనడం విని కోపం కట్టలు తెంచుకోక అతని ముందుకు వచ్చి విసురుగా కాలర్ పట్టుకుని, రేయ్ నా మేనల్లుడు ఎక్కడ్రా, ఏం చేసావు వాణ్ణి అని అడిగాడు ఆవేశంగా. చరణ్ ఆదిత్య కాలర్ పట్టుకోవడం చూసి అతన్ని ఆపుదామని సూర్య వెళ్ళేలోపుగానే ఆదిత్య తన కాలర్ పట్టుకున్న చరణ్ చేతులని పట్టుకొని విసురుగా తోసేస్తూ, ఏం మాట్లాడుతున్నావు చరణ్ నువ్వు? నీ మేనల్లుడు గురించి నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది అన్నాడు అసహనంగా. అది విని వాడిని కిడ్నాప్ చేసిన నీకు కాక ఇంకెవరికి తెలుస్తుందిరా, మర్యాదగా వాడిని ఎక్కడ దాచావో నిజం చెప్పు అంటూ మళ్ళీ ఆవేశంగా ఆదిత్య మీదకి వెళ్ళాడు చరణ్. సూర్య అలా వెళ్తున్న చరణ్ చెయ్యి పట్టుకొని ఆపుతూ ఉంటే, ఏయ్ చరణ్, నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నీ మేనల్లుడిని నేను కిడ్నాప్ చేయడం ఏంటి? అయినా అవసరం నాకెందుకు వస్తుంది అని అన్నాడు ఆదిత్య. ఈసారి చరణ్కి బదులుగా శ్లోక్ రియాక్ట్ అవుతూ, ఎందుకంటే ధన్వి మళ్ళీ తిరిగి ఇంటికొచ్చి తన వాళ్ళతో సంతోషంగా ఉండటం నువ్వు చూడలేవు కాబట్టి, వీళ్ళని విడదీసి నువ్వు పొందిన రహస్యానందం ఇప్పుడు నీకు దూరమైంది కాబట్టి, అందుకేగా పాపం అందరూ ఉన్న ధన్విని దిక్కులేని దానిలాగా పరాయి పంచిన బతికేలా చేశావు, దానికోసమేగా ఆమెకి ఇక్కడ ఉన్నన్నాళ్ళు అన్నోన్ కాల్స్ చేసి బెదిరించి క్షణక్షణం నరకం అనుభవించేలా చేశావు. అందుకేగా ఈ 6 ఏళ్ళు అంశుని తండ్రి లేని పిల్లాడిగా సమాజంలో నానా మాటలు పడేలా చేశావు. ఇప్పుడు ఇన్నేళ్లకి మళ్ళీ వీళ్ళు ఒకటైపోయేసరికి ఓటమిని తట్టుకోలేక పసివాడిని కూడా చూడకుండా అంశుని కిడ్నాప్ చేసి చంపేస్తానని బెదిరిస్తున్నావు అన్నాడు శ్లోక్. ఏయ్ మిస్టర్, నువ్వు కూడా మైండ్ లేకుండా చరణ్లానే మాట్లాడతావేంటి? నేను ఎవరిని కిడ్నాప్ చేయలేదు, ఎవరికి బెదిరింపు కాల్స్ చేయలేదన్నాడు ఆదిత్య గట్టిగా అరుస్తూ. ఈలోగా చరణ్ ఇంకేదో అనబోతూ ఆదిత్య మీదకి రావడం చూసి ఎనఫ్ చరణ్ అని గట్టిగా అరిచి చరణ్ గుండెల మీద చేతులు వేసి ఆపేస్తూ, ఆదిత్య చెప్పేది అంతా కూడా నిజం, అంశుని కిడ్నాప్ చేసింది, మనకి కాల్ చేసింది ఆదిత్య కాదు అన్నాడు సూర్య. అప్పటిదాకా కోపంగా ఆదిత్య మీదకి వెళ్తున్న చరణ్ మాటలు సూర్య మాటలు విని ఆశ్చర్యంగా సూర్య వైపు చూస్తూ ఉంటే శ్లోక్ మాత్రం అతని దగ్గరికి వెళ్ళి, ఏంటి సూర్య నువ్వు అనేది? ఇందాక వచ్చిన కాల్లో కూడా మనం అతని వాయిస్ విన్నాం కదా క్లియర్గా, మరి ఇదంతా చేస్తుంది ఆదిత్య కాదంటావేంటి అన్నాడు అనుమానంగా. కానీ వీళ్ళు గమనించినది ఏంటంటే వీళ్ళు గొడవ పడుతూ ఉండగానే ధన్విని చూడగానే బెడ్ మీద ఉన్న విక్కీలో చలనం మొదలవడంతో ఇన్నేళ్లుగా బెడ్ మీద అచేతనంగా ఉండి ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నాడో ఈరోజు ఆమె తన కళ్ళ ముందే వచ్చేసరికి శరీర భాగాలన్నింటిలోనూ ఉత్తేజం రావడంతో కష్టంగా కాళ్ళు చేతుల్ని తన అధీనంలోకి తెచ్చుకొని మెల్లిగా బెడ్ మీద నుంచి లేచి ధన్వి ముందుకు వచ్చి నిల్చున్నాడు.
ఇది.
కథ ఇంకా ఉంది. ఇదండి ఇవాల్టి అప్డేట్. ఇంతకీ అంశుని కిడ్నాప్ చేసింది ఎవరు? ఆదిత్య ఈ కిడ్నాప్ చేయలేదని సూర్యకి ఎలా తెలుసు? అసలు విక్కీ ఇన్నేళ్లుగా బెడ్ మీద ఉండి కూడా ధన్వి కోసం ఎందుకు ఎదురు చూశాడు? ఇప్పుడు ధన్వి దగ్గరికి వెళ్ళి ఏం చేయాలనుకుంటున్నాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.